ప్రజల కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదిక కార్యక్రమాన్ని తీసుకువచ్చారని, ఈ వేదికలో అప్లికేషన్లు తీసుకోవడం కాదని వాటికి స్పాట్లోనే పరిష్కారం చూపుతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదిక కార్యక్రమంలో rural MLA Kotamreddy Sridhar Reddy, collector Anand, SP Krishnakanth, commissioner సూర్యతేజలతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ రోజు నిర్వహించిన ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదికలో సుమారు 50 మంది వరకు అర్జీలు ప్రజలు అందజేశారన్నారు. వాటిలోనే కొన్నింటిని స్పాట్లోనే పరిష్కరించడం జరిగిందని అన్నారు. మరికొన్నింటికి క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించామని తెలిపారు. కొన్నింటిని కేబినెట్ స్థాయిలో పరిష్కరించాలని, వాటన్నింటినీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు కొన్ని రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ శాఖలో మరికొన్ని సమస్యలు వచ్చాయన్నారు. టౌన్ ప్లానింగ్లోని కమిషనర్ సూర్యతేజ స్పాట్లోని పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నారన్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చిందని, దానిని కూడా ఎస్పీ బాధితులతోటి మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని చెప్పారన్నారు. ఏదో ఆర్జీ తీసుకువచ్చామా అయిపోయిందనే విధంగా కాకుండా బాధితులు అందించే ప్రతి ఆర్జీని పరిష్కరించేందుకే సీఎం ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదికను తీసుకువచ్చారన్నారు. ఉదాహరణకి బుచ్చిరెడ్డిపాలెంలో ప్రభుత్వ పార్కు స్థలంలో ఓ వ్యక్తి ఇటుక బట్టీలు పెట్టుకుని ఉన్నారన్నారు. వెంటనే సంబంధిత అధికారులని ఆదేశించి అక్కడ పరిస్థితి పరిశీలించి వివరాలు సేకరించాలని చెప్పడం జరిగిందన్నారు. ఆ బిల్డింగ్ పూర్తయిపోగానే ఆ స్థలంలో పార్కుని నిర్మించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదికలో అర్జీలు తీసుకోవడం కాదని వాటిని పరిష్కరించడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని నారాయణ స్పష్టం చేశారు. ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తామని చెప్పారు. అలాగే టిడ్కో ఇళ్లపై ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారన్నారు. వాటన్నింటినీ విజిట్ చేయమని మంత్రులందరికీ సీఎం ఆదేశాలు జారీ చేశారన్నారు. ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేది లేదని తనదైన శైలిలో హెచ్చరించారు.
ఇప్పుడు టిడ్కో ఇళ్ళు కొంతమంది మాకు క్యాన్సిల్ చేసుకుంటా అంటున్నారు. దాని పాలసీగా నేను చెప్తాను. కంప్లీట్ చేసి మళ్ళీ పిలుస్తాను. కూర్చోండి. ఇచ్చినే కంప్లీట్ చేసి పిలుస్తాను.
చెప్తానండి, ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ సంస్థ. గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చినా కూడా రిజిస్ట్రేషన్ అయినది ప్రైవేట్ కింద అయింది. దానికి బైలాస్ ఉన్నాయి. Land issue. District cooperative officer DC.
9 మందికి వచ్చి రిజిస్ట్రేషన్ విలేకరులు కాకుండా అడక్ కమిటీకి ఎలా ఉంటుంది? స్ట్రైక్ లేదు. అడక్ కమిటీ 39 మందికి వచ్చి సౌండ్ రిజిస్ట్రేషన్.
ఈరోజు నెల్లూరు కలెక్టరేట్లో గ్రీవెన్స్ సెల్కి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అంతా ఉండారు. ఇప్పుడు దాదాపు ఒక 50 దాకా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. వాటిలో కొన్ని యాక్చువల్గా స్పాట్గా సాల్వ్ చేయటం జరిగింది. కొన్ని వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సి ఉండి అది కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. కొన్ని రిప్రజెంటేషన్స్ రాష్ట్ర స్థాయిలో డెసిషన్ తీసుకోవాల్సినవి, కొన్ని వాళ్ళు అడిగిన వాటిలో క్యాబినెట్ లెవెల్లో డెసిషన్స్ తీసుకోవాల్సినవి, వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా ఈ యొక్క రెవెన్యూ సైట్స్ డిస్ప్యూట్స్ అవి వచ్చినాయి. టౌన్ ప్లానింగ్కి సంబంధించి కొన్ని వస్తే యాక్చువల్గా కమిషనర్ గారు ఇమీడియట్గా అవి సాల్వ్ చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చింది. ఎస్పీ గారు ఇమీడియట్గా వాళ్ళతో మాట్లాడటం, అది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూటు, ఇమీడియట్గా దాన్ని కేసు ఫైల్ చేసి వాళ్ళు పిలిచి మాట్లాడి యాక్చువల్గా డిస్కస్ చేస్తానన్నారు. ఎక్కువగా వచ్చిన కేసులు రెవెన్యూ కేసులు. అయితే ఇంకా దాదాపు చాలా మంది ఉన్నారు. ఇవాళ సాయంకాలం 4-5 అయ్యేటట్టుగా ఉంది. అయినప్పటికీ ఎంతమంది వచ్చినా ఏదో ఊరికనే చెప్పి వదిలేయటం కాదు, రిప్రజెంటేషన్ తీసుకొని పంపించడం కాదు, వీలైనంత వరకు స్పాంటేనియస్గా కంప్లీట్ చేయాలన్న. ఎగ్జాంపుల్ బుచ్చిరెడ్డిపాళెంలో ఒక సైట్లో ప్రభుత్వ పార్కుని ఆడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, వేరే అతను ఇటుక బట్టీల్లో పెట్టుకొని ఉన్నాడు అన్నారు. నేను హౌసింగ్ వాళ్ళకి చెప్పా, అక్కడికొకరు పోయి సెల్ ఫోన్లో నాకు అదంతా చూపించమని, ఆ ఏరియా అంతా యాక్చువల్గా సెల్ ఫోన్లో చూపించారు. అయితే ఇంకా కొన్ని ఇళ్ళు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఎక్కడైనా గవర్నమెంట్ ఇల్లు కడుతుంటే అది కట్టే కాంట్రాక్ట్కి పక్కన గవర్నమెంట్ స్థలం ఉంటే టెంపరీగా ఇస్తారు, ఇవ్వచ్చు, తప్పులేదు. కలెక్టర్ గారు ఇచ్చారు, కమిషనర్ గారు టెంపరీగా రాశారు దాంట్లో ఆ బిల్డింగ్లు కట్టిన దాకా, కాబట్టి అందులో తప్పు లేదు. నేనేం చెప్తున్నానంటే ఆ బిల్డింగ్స్ కట్టేయంగానే ఇమీడియట్గా దాన్ని తీసి పార్క్ శాంక్షన్ చేస్తాం. పార్క్ కట్టమని యాక్చువల్గా నేను అర్బన్ అథారిటీ వాడు కదా, అర్బన్ అథారిటీ వాళ్ళ కంట్రోల్లో ఉండేది, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. ఇట్లా స్పాంటేనియస్గా ప్రజల సమస్యలు కంప్లీట్ చేయాలా, తీర్చాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం. ఈరోజు పార్టీ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క సెల్ పెట్టారు. మొన్నైతే నేను మంగళగిరి ఆ పార్టీ ఆఫీసులో వినతులు తీసుకున్నా. స్పాంటేనియస్గా అప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లకు అందరికీ ఫోన్లు చేసి సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్, అర్బన్ ఇద్దరు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు దాకా ఉన్నారు. ఆయనకు వేరే చిన్న పని నుండి చెప్పారు యాక్చువల్గా. అందువల్ల ఎంతమంది వచ్చినా ఎన్ని గంటలైనా ఇవాళ అన్నీ తీసుకొని సమస్యలు తీర్చడం, అప్లికేషన్ తీసుకోవడం కాదు, ఇక్కడ స్పాంటేనియస్గా చేయగలిగిన చేయటం, లేదు ఏదైనా డిస్కస్ చేసి చేయాలంటే చేయటం, లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా చేయాలంటే సీఎం గారి దృష్టి తీసుకు చేయటం జరుగుతుంది. ఇది నేను లాస్ట్ వీక్ యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెసిఫిక్గా పెట్టాను. ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ తోటే రెవెన్యూ ఇష్యూస్, పోలీస్ ఇష్యూస్ వచ్చినాయి. అందుకని ఈసారి కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు కూడా ఉండండి, ఉంటే స్పాంటేనియస్గా అవుతాయని. వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నందువల్ల మెజారిటీ స్పాంటేనియస్గా తీసుకుంటున్నాం. దీనివల్ల ప్రజలకి సౌకర్యం. ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తాం. 10 రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో ఈ సిస్టమ్ని ప్రజల సమస్యలను తీరేట్టుగా కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you. అక్కడ మంత్రుల్ని యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అయితే నేనైతే ఈసారి ఎస్పీ గారిని, కలెక్టర్ని, కమిషనర్ గారిని, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ వచ్చి ఉండమన్నాను, స్పాంటేనియస్ చేయాలని. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా చేయటం జరుగుతుంది.
సార్, ఇంకొకటి ఏంటంటే నాసిరకం జగనన్న లేఅవుట్లో ఇప్పటికే అనేక మంది లబ్ధిదారులు మోసపోయారు.
యాక్చువల్గా స్టడీ చేస్తున్న హౌసింగ్ డిపార్ట్మెంటు టిడ్కో ఇళ్ళని టిడ్కో కట్టింది, ఆ ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టారు. మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు ఒకసారి, అవన్నీ విజిట్ చేయమని మంత్రులకు ఆదేశించారు. ఆ విజిట్ చేసి ఏం చేయాలి, ఎలా చేయాలనే దాని మీద త్వరలో డెసిషన్ తీసుకుంటాం.
ఇంకోటి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాయి, ఇప్పుడు వరకు కూడా ఫోర్జరీ సంతకాలపై నెల్లూరు జిల్లా ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. గతంలో చూస్తే కార్పొరేషన్లో.
మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏది కూడా వదిలేది లేదు. ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం ఏది వదిలేది లేదు. నాకు తణుకులు అయితే అది బాండ్స్, టీడీఆర్ బాండ్స్ 700 కోట్లు ఫ్రాడ్ చేశారు. ఫ్రాడ్ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది, సీఎం గారికి పంపించున్నాను. సీఎం గారు దాని మీద ఫర్దర్గా ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు లేఅవుట్ కూడా మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిటీ చేశాం. వాళ్ళు రిపోర్టు నిన్న యాక్చువల్ సబ్మిట్ చేశారు, నేను ఇంకా చూడలేదు. ఆ రిపోర్ట్ తీసుకొని సీఎం గారితో మాట్లాడి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న నాకు తిరుపతి కూడా కంప్లైంట్ వచ్చింది, కడప, ఇట్లా అనేక జిల్లాల్లో పరిపాలన అంటే ప్రజా పరిపాలన లేకుండా చేయటం జరిగింది. వాటన్నింటి మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా లీగల్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. Thank you.